Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. దొంగ స్వాములు బాబాల పేరుతో అమాయక ప్రజల్ని మోసం చేస్తూ గుప్త నిధులు ఉన్నాయంటూ నమ్మిస్తూ వాళ్ళ దగ్గర నుంచి అందిన కాడికి దోచేస్తున్న ఈ దొంగ స్వాముల ముఠాని అరెస్టు చేశారు కరీంనగర్ రూరల్ పోలీసులు. వాళ్ళ దగ్గర నుంచి 15,30,000 రూపాయల నగదు, అదే విధంగా 3 కార్లు, 7 తులాల బంగారం, 7 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలంటే కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. కరీంనగర్ కొత్తపల్లి గ్రామానికి చెందిన గజ్జి ప్రవీణ్ అనే వ్యక్తి, ఈ అబ్బాయికి ఒక 25 ఇయర్స్ ఉంటాయి. వీళ్ళ ఫాదర్ వేములవాడలో ఆర్టీసీ డ్రైవర్ గా వర్క్ చేస్తున్నారు. ఒక 1 మంత్ బ్యాక్ అతనికి కాలు ఫ్రాక్చర్ కావడం జరిగింది. సో తను అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అట్ the same time వాళ్ళ మదర్ కూడా ఒక 1 మంత్ నుంచి చాలా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈ అబ్బాయి ఇద్దరు పేరెంట్స్ కూడా అనారోగ్యంతో ఉండడంతో కొంచెం డిప్రెషన్ గా ఉన్నాడు. ఈ క్రమంలో ఈ అబ్బాయికి కొంతమంది దొంగ స్వాములు పరిచయం కావడం జరిగింది. సో ఈ అబ్బాయి వాళ్ళతో షేర్ చేశాడు, మా పేరెంట్స్ కి ఇలా ఆరోగ్యం బాగాలేదు అని అన్నట్టు చెప్పడం జరిగింది. సో అదే అదనుగా భావించిన ఈ దొంగ స్వాములు ఆ అబ్బాయికి మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి, దాదాపు ఒక క్వింటాల్ వరకు గోల్డ్ ఉంది, సో అది తవ్వి గనక బయటకు తీయకపోతే మీ పేరెంట్స్ ఒక 1 మంత్ లోపు చనిపోతారు అంటూ తనని భయభ్రాంతులకు గురి చేసి ఒక టైప్ ఆఫ్ హిప్నోటిజం కి తీసుకురావడం జరిగింది ఈ దొంగ బాబాలు. సో ఈ అబ్బాయి నిజమే అనుకుని నమ్మి వాళ్ళకి అందిన కాడికి డబ్బు నిజమే అనుకుని నమ్మి వాళ్ళు అడిగినంత డబ్బు 15 లక్షలు, దగ్గర దగ్గర 15 లక్షలు కూడా విడతల వారీగా చెల్లించడం జరిగింది. సో మీ ఇంట్లో ఇలా ప్రాబ్లం ఉందంటే చెప్పు వచ్చి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఒక గుంతలాగా తవ్వేసి పసుపు కుంకుమ చల్లి రకరకాల పూజలు చేస్తూ దాంట్లో నుంచి ఒక బాక్స్ గానీ అలా తీసి దీంట్లో గోల్డ్ ఉంది, దేవుడి దగ్గర పెట్టుకోండి, మళ్ళీ నెక్స్ట్ తవ్వితే మళ్ళీ వస్తుంది అంటే కూడా ఇలా దగ్గర దగ్గర రకరకాల పూజల పేరుతో దాదాపు 15 లాక్స్ వసూలు చేయడం జరిగింది. సరే అయినా కూడా ఓకే అంటూ ఈ అబ్బాయి ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత కూడా వాళ్ళు ఇదే క్రమంలో మరి బంగారం రాలేదు అని చెప్తున్నా కూడా లేదు ఇంకా కొంచెం డబ్బు కావాలి, నువ్వు ఇవ్వకపోతే మీ పేరెంట్స్ చంపేసి ఇక్కడే పాతేస్తాము అంటూ కూడా ఈ అబ్బాయిని బెదిరించడం జరిగింది. ఈ క్రమంలో ఈ అబ్బాయి ఇంకొంచెం అప్పులు చేసి కూడా డబ్బులు చెల్లించడం జరిగింది. ఈ అబ్బాయి కొంచెం డౌట్ రావడం జరిగింది, ఇదంతా ఫేక్, నన్నే భయభ్రాంతులకు గురి చేపిస్తున్నారు వీళ్ళు, అదే విధంగా చంపుతామంటూ బెదిరిస్తున్నారు అనుకుంటూ కూడా ఈ అబ్బాయి వెంటనే కొత్తపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే కరీంనగర్ సిపి గౌష్ అలాం గారి ఆదేశాల మేరకు కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి, అదేవిధంగా కొత్తపల్లి ఎస్ఐ వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా వీళ్ళని పట్టుకోవడానికి ఒక బృందం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో 2 డేస్ బ్యాక్ చింతకుంట రోడ్డులో కొత్తపల్లి సిఐ నిరంజన్ రెడ్డి గారు వాహనాలు తనిఖీలు చేస్తుండగా 3 వెహికల్స్, ఒకటి ఎర్టిగా, ఒకటి తార్, అదే విధంగా ఇంకొకటి బొలెరో, ఈ 3 వెహికల్స్ కూడా వేగంగా వస్తుండడం జరిగింది. సో వెంటనే వాళ్ళని ఆపి ఆ పర్సన్స్ ని అదుపులోకి తీసుకుంటే వాళ్ళు చేసిందంతా కూడా ఒప్పుకోవడం జరిగింది. సో నిందితుల నుంచి దగ్గర దగ్గర 15,30,000 క్యాష్, 7 తులాల బంగారము, 7 సెల్ ఫోన్స్, అదే విధంగా 3 వెహికల్స్, వీటన్నింటిని కూడా స్వాధీనం చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
సో ఈ విషయంలో కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారు మరోసారి శబాష్ అనిపించుకున్నారు. సో వీళ్ళందరినీ కూడా సిపి గౌష్ అలాం గారు మరోసారి అభినందించడం జరిగింది ఈ విషయంలో. సో ఇలాంటి దొంగ బాబాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎక్కడా కూడా గుప్త నిధులు ఉండవు. అదేదో పూజలు చేస్తేనే అట్లాంటివి ఏమి బయటికి రావు. ఒకవేళ మనకేమైనా తవ్వకాల్లో బయటపడితే పడొచ్చు, కానీ వాళ్ళు చేసే పూజలకు అట్లాంటివి ఏమీ ఉండదు. సో ఎక్కడా ఇలాంటి ఫేక్ బాబాలని నమ్మి అనవసరంగా మోసపోవద్దు అంటూ మరోసారి సిపి గౌష్ అలాం ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దొంగ స్వాముల పేరుతో మోసాలు చేస్తూ దందాలకు పాల్పడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మీకు ఇంకెక్కడైనా కూడా ఎదురు కావచ్చు వాళ్ళందరూ కూడా. సో జాగ్రత్తగా ఉండండి నేను హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.